ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా చూస్తున్నప్పుడు చివరి ఐదు నిమిషాల్లో ఊహించని ట్విస్ట్ వస్తే మనకి ఎలా ఉంటుంది? గుండె ఒక్క క్షణం ఆగిపోయినట్టు అవుతుంది కదా. ఇప్పుడు యావత్ తెలుగు రాష్ట్రాల ప్రజలు బంగారం ధర చూసి సరిగ్గా ఎలాంటి షాక్లోనే ఉన్నారు. మీరు కష్టపడి దాచుకున్న డబ్బుతో పండుగకో పెళ్లికో బంగారం కొనాలని అనుకుంటున్నారా? లేదా మీ ఇంట్లో ఉన్న బంగారంతో ఏదైనా అవసరం తీర్చుకోవాలని చూస్తున్నారా? అయితే ఒక్క క్షణం ఆగండి. ఈ వీడియోలోని మ్యాటర్ మీ జీవితంలో అత్యంత కీలకం. ఎందుకంటే బంగారం ధర చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో కొత్త రికార్డులు సృష్టించబోతోంది. నేను చెప్పబోయే అంకెలు విని మీరు షాక్ అవ్వడం, ఆ తర్వాత ఏం చేయాలో మీరే నిర్ణయించుకోవడం ఉత్తమం. జీవితంలో పైకి రావడానికి రూపాయి రూపాయి కూడబెడుతున్న ప్రతి మధ్యతరగతి మనిషికి ఇది హెచ్చరిక. మీ కలల మీద, మీ ఆశల మీద పిడుగులాంటి వార్త ఇది. ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఏ తండ్రికైనా గుర్తొచ్చేది బంగారం. భవిష్యత్తుకు భరోసా కావాలంటే సామాన్యుడు నమ్మేది బంగారం. కానీ అదే బంగారం ఇప్పుడు మనల్ని భయపెడుతోంది, చుక్కలు చూపిస్తోంది. ఈ రోజు మార్కెట్లో బంగారం ధర ఎంత ఉందో తెలిస్తే మీ కాళ్ల కింద భూమి కంపించడం ఖాయం. చరిత్రలో ఎన్నడూ లేనంత గరిష్ట స్థాయికి చేరి సామాన్యుడికి అందనంత ఎత్తులో నిలబడింది. ఈ ధరల మంట మీ ఇంటి బడ్జెట్ను ఎలా తగలబెడుతోందో, దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఈ రోజు బట్ట బయలు చేద్దాం. సెప్టెంబర్ పదహారు మంగళవారం హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఒక లక్ష కాదు, లక్ష పదివేలు కాదు, ఏకంగా ఒక లక్ష పదకొండు వేల యాభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక మనం మన ఆడపడుచులకు పెళ్లిళ్లకు కొనే ఆభరణాల బంగారం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వందల తొంభై రూపాయలు. అంటే తులం బంగారం కొనాలంటే మీరు దాచుకున్న జీతం మొత్తం పెట్టాల్సిందే. నిన్నటితో పోలిస్తే కేవలం పది రూపాయలు తగ్గింది. ఇది ఊరటంటారా లేక మనల్ని ఎగతాళి చేయడం అంటారా? సముద్రమంతా ధర పెంచి చెంచాడు నీళ్లు తగ్గించినట్టుంది ఈ పరిస్థితి. అయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న బిగ్ బాస్ తో పోల్చి చెప్తాను చూడండి. బిగ్ బాస్ ఇంట్లో రోజుకో డ్రామా, గంటకో ట్విస్ట్ చూస్తుంటాం. ఈ రోజు ఒకరు హీరో, రేపు వాళ్ళే విలన్. బంగారం ధరలు కూడా అచ్చం అలాగే తయారయ్యాయి. రాత్రికి రాత్రే రాజును బంటును, బంటును రాజును చేస్తున్నాయి. ఒకప్పుడు మన మధ్యతరగతి తండ్రి కూతురి పెళ్లి కోసం ముందుగానే రూపాయి రూపాయి కూడబెట్టి బంగారం కొనేవాడు. ఆ తండ్రికి ఇప్పుడు ఏం చేయాలో పాలుపోవడం లేదు. లక్ష రూపాయలు దాటిన బంగారాన్ని ఎలా కొనాలి, కూతురి పెళ్లి ఎలా చేయాలి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఈ ధరలు చూస్తుంటే ఇంట్లో ఉన్న పాత బంగారాన్ని అమ్ముకొని పెళ్లి చేయాల్సిన దుస్థితి దాపరించింది. మీరేమంటారు? ఇది సామాన్యుడికి అందుబాటులో ఉండే ధరేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? బంగారం ధర ఎందుకు ఆకాశాన్ని అంటుతోంది?
దీని వెనుకున్న అసలు కారణాలేంటి? మా ఎక్స్క్లూజివ్ అనాలిసిస్ మీకోసం. మొదటిది, అంతర్జాతీయ అనిశ్చితి. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ ఉద్రిక్తతలు, దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు ఇన్వెస్టర్లను భయపడుతున్నాయి. స్టాక్ మార్కెట్లు కుప్ప కూలుతున్నాయి. ఇలాంటి సమయంలో అందరికీ కనిపించే ఒకే ఒక సురక్షితమైన పెట్టుబడి బంగారం. అందుకే అందరూ బంగారం కొనడానికి ఎగబడుతున్నారు. డిమాండ్ పెరిగి ధర కొండెక్కి కూర్చుంది. రెండవది డాలర్ కథ. అమెరికన్ డాలర్ బలహీనపడినప్పుడల్లా బంగారం ధర రాకెట్లా దూసుకుపోతుంది. ప్రస్తుతం జరుగుతుంది అదే. మూడవది పండగల సీజన్. మన దగ్గర దసరా, దీపావళి, ఆ తర్వాత పెళ్లిళ్ల సీజన్ మొదలవుతుంది. ఈ టైంలో బంగారం కొనుగోళ్లు సహజంగానే ఎక్కువగా ఉంటాయి. ఈ డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికి బులియన్ మార్కెట్ వ్యాపారులు ధరలను అమాంతం పెంచేశారు. ఇది ఆరంభం మాత్రమే. రానున్న రోజుల్లో బంగారం ధర ఇంకా పెరిగే అవకాశాలున్నాయి. లక్షా పాతిక వేల మార్కును కూడా తాకవచ్చు అని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న, బంగారం కొనాలా? పెళ్లిళ్ల కోసం అత్యవసరమైతే తప్ప పెట్టుబడి కోసం ఈ టైంలో కొనడం రిస్క్ అని నిపుణులు అంటున్నారు. ఒకవేళ కొనాలంటే ఒకేసారి కాకుండా నెల నెల కొద్ది కొద్దిగా డిజిటల్ గోల్డ్ లేదా గోల్డ్ ఈటీఎఫ్లలో ఇన్వెస్ట్ చేయడం మంచిదని సూచిస్తున్నారు. బంగారం అమ్మాలా? మీ ఇంట్లో పాత బంగారం ఉండి మీకు డబ్బు అత్యవసరమైతే ఇది సరైన సమయం. చరిత్రలో ఎన్నడూ లేనంత రేటు పలుకుతోంది. ఈ అవకాశాన్ని వాడుకొని మీ ఆర్థిక అవసరాలు తీర్చుకోవచ్చు. కానీ అమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఇక వెండి విషయానికి వస్తే బంగారం ఇంతలా గగ్గోలు పెడుతుంటే వెండి మాత్రం చాలా సైలెంట్ గా ఉంది. కిలో వెండి ధర నిన్నటిలాగే స్థిరంగా ఒక లక్ష నలభై మూడు వేల రూపాయల వద్ద ఉంది. ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇదే అసలైన వ్యూహం అంటున్నారు నిపుణులు. బంగారం ధరలు సామాన్యుడికి అందినప్పుడు చాలా మంది పెట్టుబడిదారులు వెండి వైపు చూస్తారు. ప్రస్తుతం వెండి ధర నిలకడగా ఉన్నా ఏ క్షణంలోనైనా ఇది కూడా పుంజుకునే అవకాశం ఉంది. బంగారం కొనలేని వాళ్లకు వెండి కూడా ఒక మంచి ఆప్షన్. సరే, ఇప్పుడు మీకోసం ఒక చిన్న ఛాలెంజ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ఉన్న పాత బంగారం ఎప్పుడు కొన్నారు, అప్పుడు దాని ధర ఎంత అనేది కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎవరికి ఎక్కువ లాభం వచ్చిందో. అలాగే ఈ ధరల పెరుగుదలపై మీ అభిప్రాయం ఏంటి? ఇది మంచిదేనా లేక ప్రభుత్వం కంట్రోల్ చేయాలా? మీ గళాన్ని వినిపించండి. మీ కామెంట్స్ అన్ని మేము చదువుతాం. ఉత్తమమైన కామెంట్ను మా నెక్స్ట్ వీడియోలో పిన్ చేస్తాం. మొత్తం మీద చూసుకుంటే బంగారం ధరలు ఇప్పట్లో తగ్గేలా లేవు. ఇది సామాన్యుడికి గుదిబండగా మారితే ఇన్వెస్టర్లకు ఇట్లో రిపీట్ ఇది సామాన్యుడికి గుదిబండగా మారితే ఇన్వెస్టర్లకు, ఇంట్లో బంగారం ఉన్న వాళ్లకు మాత్రం జాక్పాట్ అనే చెప్పాలి. బిగ్ బాస్ హౌస్ లో ఎలాంటి అనూహ్యమైన సంఘటనలు జరుగుతాయో బయట బంగారం మార్కెట్లో కూడా అలాంటివే జరుగుతున్నాయి. ఈ అత్యంత ముఖ్యమైన సమాచారాన్ని మీరు తెలుసుకున్నారు కదా. కానీ మీ బంధువులు, మీ స్నేహితులకు కూడా ఇది తెలియాలి. వాళ్ళు నష్టపోకూడదు. అందుకే ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఈ వీడియోని వెంటనే మీ వాట్సాప్ గ్రూపులో, మీ ఫేస్బుక్ లో షేర్ చేయండి. Koluguri TV ఎప్పుడు మీ వైపే ఉంటుంది. మీకు ఉపయోగపడే నిజమైన సమాచారాన్ని అందిస్తుంది. ఇలాంటి డైలీ గోల్డ్ అప్డేట్స్, సంచలన విశ్లేషణలు మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. అలా నొక్కితేనే మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బంగారు ఆభరణాలు ఎక్కడ కొనాలి? పెద్ద జ్యువెలరీ షాపుల్లోనా లేదా చిన్న చిన్న మార్కెట్లో ఉన్న జ్యువెలరీ షాపుల్లోనా? ఎక్కడ కొంటే ఖచ్చితత్వంతో బంగారం ఉంటుంది? కొనుగోలు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవే చాలా మందికి ఉండే పెద్ద డౌట్స్. అవేంటో ఈ షార్ట్ వీడియోతో తేల్చేద్దాం. ముందుగా పెద్ద బ్రాండెడ్ షాపుల విషయానికొస్తే ఇక్కడ బంగారం స్వచ్ఛతపై మీకు ఎటువంటి డౌట్ ఉండదు. డిజైన్లు సూపర్, బైబ్యాక్ గ్యారంటీ కూడా ఉంటుంది. కానీ మజూరీకి మాత్రం గండి పడుతుంది, ఎందుకంటే రేట్లు ఫిక్స్ కాబట్టి. మరి చిన్న నగల షాపుల విషయానికొస్తే ఇక్కడ మజూరీ తక్కువ, బేరమాడి ఇంకా తగ్గించుకోవచ్చు, డబ్బు ఆదా అవుతుంది. కానీ స్వచ్ఛతపై పూర్తి భరోసా కష్టమే. డిజైన్లు కూడా తక్కువ. నిజం చెప్పాలంటే రెండూ మంచివే. మీరు నాణ్యత, బైబ్యాక్ గ్యారంటీకి ప్రాధాన్యత ఇస్తే బ్రాండెడ్ షాప్ బెటర్. అదే డబ్బు ఆదా చేసుకోవాలంటే నమ్మకమైన చిన్న షాపులో కొనడం మంచిది. అయినా సరే బంగారం కొనే ముందు ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఎక్కడ కొన్నా సరే హెచ్యుఐడి హాల్ మార్క్ ఉన్న బంగారం మాత్రమే కొనండి. అది మీకు నిజమైన భరోసా. బంగారం షాపుల్లో మీరు బంగారు నగలు కొనుగోలు చేసేటప్పుడు తరచూ రెండు మాటలను వినే ఉంటారు. అందులో మొదటిది మజూరి, రెండోది తరుగు. సాధారణంగా నగల దుకాణాల్లో బంగారం నగలను తయారు చేసే సమయంలో కొంత బంగారం వేస్ట్ అవుతుంది. ఆ బంగారం వేస్టేజీ అటు తయారు చేసే స్వర్ణకారుడికి దక్కదు, అలాగే వినియోగదారుడికి కూడా దక్కదు. దీన్నే తరుగు అంటారు. ప్రతి నగలను ఖచ్చితంగా ఎంతో కొంత తరుగు ఉంటుంది. ఆ ఛార్జీలనే వినియోగదారుడు రిపీట్ ఆ ఛార్జీలనే వినియోగదారు నుంచి వసూలు చేస్తారు. సాధారణంగా పాత బంగారు నగలను మార్చి కొత్త నగలను తీసుకునే సమయంలో తరుగు తీసేస్తారు. ఇక మజూరి అంటే ఆభరణాలు తయారు చేసినందుకు తీసుకునే కూలీ లేదా తయారీ ఛార్జీలన్నమాట. సాధారణంగా మేకింగ్ ఛార్జీలు ఆరు నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఉంటాయి. ఎంత ఎక్కువ డిజైన్ ఉంటే మజూరీ రేటు అంత ఎక్కువ పెరుగుతోంది. కానీ మెషిన్తో చేసిన బంగారు నగలకు సైతం మేకింగ్ ఛార్జీలు వసూలు చేస్తుంటారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న షాపులలో మీరు బేరం ఆడితే ఖచ్చితంగా తగ్గించేస్తారు. కానీ కొన్ని పెద్ద కంపెనీలు ఫుల్ ఫిక్స్ ప్రైస్ చెప్తారు. కానీ బేరం ఆడడం మీ హక్కు, బేరం ఖచ్చితంగా చేయొచ్చు. ఈ షార్ట్ వీడియో మీకు ఉపయోగపడితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా తెలుసుకోవచ్చు.